పెళ్ళి జన్మ జన్మల బంధం. మూడు ముళ్ళు ఏడడుగుల సాక్షిగా మనసులు కలవడమే మంత్రం పరమార్థంగా ఒక్కటవుతారు. తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో, ఒకరినొకరు తెలుసుకొని వడిదుడుకులు తట్టుకొని మసకేయని పున్నమిలా మనికి నింపుకో అని కలిసిపోతారు. అంత బలమైన బాధ్యత గల బంధాలిప్పుడు పుటుక్కుమని తెగిపోతున్నాయి. కారణాలు ఏమైనా కావచ్చు. డైవర్స్ ఇప్పుడు ఒక ట్రెండ్ అయ్యింది. మన అని కాకుండా నా అని ఆలోచిస్తే మనస్పర్ధలు వస్తుంటాయి. అవే పచ్చని కాపురాలను పేకమేడల్లా కూల్చేస్తున్నాయి. సెలబ్రిటీలే కాదు, కామన్ మ్యాన్లో కూడా ఈ ధోరణి ఎక్కువైంది. చిన్న లొల్లికి కూడా డైవర్స్ ఇచ్చి పడేస్తా అనే బెదిరింపులు ఎక్కువైపోతున్నాయి. ఇరవై ఒక్క ఏళ్ల తర్వాత క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ తన భార్య ఆర్తి అహల్వాత్కు విడాకులు ఇస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సెహ్వాగ్ ఫ్యామిలీలోని ప్రతి మూమెంట్ని సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటాడు. కానీ ఇటీవలి పాలక్కడ్ విశ్వనాగయక్షి ఆలయ సందర్శనలో భార్య కనిపించలేదు. ప్రతి పెళ్లి రోజుకు ఫ్యామిలీ ఫోటో పెట్టి భార్యను ట్యాగ్ చేసే సెహ్వాగ్ ఈ యానివర్సరీకి అసలు పోస్టే పెట్టలేదు. వీళ్ళ పెళ్లి జరిగి ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇద్దరు కొడుకులు పెద్దోళ్ళయ్యారు. ఇన్నేళ్ల తర్వాత విడాకులేంటి అనే చర్చ కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా వీళ్ళు చిన్ననాటి స్నేహితులు. మరి ఇన్నేళ్ల బంధంలో వీళ్ళు ఏమర్థం చేసుకున్నట్లు? కలర్స్ స్వాతి కటీఫ్. సమంత డైవర్స్ తర్వాత టాలీవుడ్లో కలర్స్ స్వాతి గురించే వినిపిస్తోంది. కేరళ పైలట్ వికాస్ వాసును రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లి చేసుకుంది స్వాతి. కొన్నాళ్లకే మనస్పర్ధలంటూ ప్రచారమైంది. మంత్ ఆఫ్ మధు అనే సినిమా ప్రమోషన్స్ టైంలోనూ హస్బెండ్ గురించి అడిగితే చిరాకు పడింది. వీరి మధ్య దూరం పెరిగిందనే వార్తలు బలపడ్డాయి. మళ్ళీ స్వాతి విడాకుల వార్తలు వస్తున్నాయి. సోషల్ మీడియా అకౌంట్ల నుంచి భర్త పెళ్లి ఫోటోలను స్వాతి డిలీట్ చేసి డైవర్స్పై హింట్ ఇచ్చిందంటున్నారు. అదేంటో మనస్పర్ధలు వస్తే కూర్చొని మాట్లాడుకోవాలి కానీ ఇలా ఫోటోలు తీసేసి హింట్ ఇవ్వడం ఏమిటి? రెండు వేల ఇరవై నాలుగు డైవర్స్ ఇయర్. సినీ క్రీడా సెలబ్రిటీల కాపురాలు పేకమేడల్లా కూలిపోతుండటంతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని విడాకుల నామ సంవత్సరంగా పిలుస్తున్నారు నెటిజన్లు. రెండు వేల ఇరవై నాలుగులో సుమారు పది జంటలకు విడాకులయ్యాయి. శిఖర్ ధావన్, దినేష్ కార్తిక్, హార్దిక్ పాండ్యా, ఇప్పుడు యజ్వేంద్ర చాహల్. యజ్వేంద్ర తన భార్య ధనశ్రీతో డైవర్స్ తీసుకున్నాడనే ప్రచారం జరుగుతోంది. మరో క్రికెటర్ మనీష్ పాండే కూడా విడాకుల బాట పట్టాడట. సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం అంతా నెట్టింట వీరి విడాకుల కథ చక్కర్లు కొడుతోంది. అప్పట్లో సానియా మీర్జా, షోయబ్ మాలిక్ కథ అలాగే ముగిసింది.
లేటు వయసు గ్రే డైవర్స్. కొందరు ముప్పై నలభై ఏళ్ళు కలిసి జీవించిన తర్వాత కూడా డైవర్స్కు సై అంటున్నారు. దీనిని గ్రే డైవర్స్ అంటారట. చాలా కాలం కలిసి జీవించిన తర్వాత విడిపోవాలని అనుకోవడం చాలా కష్టం. కానీ కొందరు చిన్న చిన్న విషయాలకు గొడవలు పడి డైవర్స్ తీసుకుంటున్నారు. ఎగ్జాంపుల్ ఏఆర్ రెహమాన్. ఏమైందో ఏమో తెలియదు కానీ యాభై ఏడు సంవత్సరాల వయసులో భార్యకు విడాకులు ఇచ్చాడు. అమీర్ ఖాన్. అమీర్ ఖాన్ కిరణ్ రావుది ఇరవై ఏళ్ల బంధం. అయినా మనస్పర్ధల కారణంగా విడిపోయారు. పెళ్ళిడికొచ్చిన పిల్లలున్న తర్వాత కూడా ఇలా గ్రే డైవర్స్ పేరిట విడిపోవడం ఏంటని ఆశ్చర్యం కలిగిస్తోంది. అది పిల్లలపై ఎటువంటి చెడు ప్రభావం చూపిస్తోందో చూడండి. భార్యాభర్తలు విడిపోతే అది పిల్లలపై ఊహించిన ప్రభావం చూపిస్తుంది. పిల్లలు పెద్దయ్యాక మంచి వాతావరణంలో వాళ్ళను పెంచాలి. హీరో సల్మాన్ ఖాన్ సోదరుడు సోహైల్ తన భార్య సీమా సజ్దేతో విడాకులు తీసుకున్నాక సీమా స్పందించింది. ఇరవై నాలుగు ఏళ్లు మా వైవాహిక బంధం సాగింది. మనం ఎప్పటికీ సంతోషంగా ఉండాలనుకుంటాం, కానీ అది అన్నిసార్లు సాధ్యపడదు. విడిపోవాలనిపిస్తుంది. అదే పిల్లలకు శాపంగా మారుతుంది అని సీమ తన డైవర్స్ తర్వాత పిల్లల గురించి బాధతో చెప్పిన మాటలివి. అమీర్ ఖాన్ కూతురు కూడా పేరెంట్స్ డైవర్స్ తర్వాత మారిపోయారని బాధపడింది. ఈ కారణాల వల్లే విడాకుల గురించి ఐక్యరాజ్య సమితి ఒక నివేదిక విడుదల చేసింది. దాంట్లో ఇండియాలో పెరుగుతున్న డైవర్స్ గురించి ప్రస్తావించింది. ముఖ్యంగా గృహహింస, మోసం అనే కారణాలతో విడాకులు కోరుతున్నట్లు పేర్కొన్నది. యాభై ఏళ్ల వయసులో కూడా విడాకులు తీసుకుంటున్నారంటే వారు స్వేచ్ఛను కోరుకుంటున్నారని చెప్పింది. అందుకే పురుషుల కన్నా ఎక్కువ స్త్రీలే డైవర్స్ కోరుకుంటున్నారు. వైవాహిక జీవితంలో తనకేమీ దక్కడం లేదని భావించిన స్త్రీలు వెంటనే డైవర్స్ కోరుకుంటున్నారట. ఆర్థిక భద్రత, పిల్లల పెంపకం గురించి పెద్దగా ఆందోళన చెందడం లేదని ఐక్యరాజ్య సమితి చెప్తోంది. విడాకుల rate six point seven. Bengaluru software engineer Atul Subhash ఆత్మహత్య తర్వాత వివాహ బంధంపై పెద్ద చర్చే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు చివరిలో ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన నివేదిక ప్రకారం ఇండియాలో అత్యధిక విడాకులు నమోదైన రాష్ట్రంగా మహారాష్ట్ర నిలిచింది. ఇక్కడ పద్దెనిమిది పాయింట్ ఏడు శాతం విడాకుల రేటు ఉంది. తర్వాత పదకొండు పాయింట్ ఏడు శాతంతో కర్ణాటక, ఎనిమిది పాయింట్ రెండు శాతంతో వెస్ట్ బెంగాల్ రెండు మూడు స్థానాల్లో నిలిచాయి. ఢిల్లీ ఏడు పాయింట్ ఏడు, తమిళనాడు ఏడు పాయింట్ ఒకటి, తెలంగాణ ఆరు పాయింట్ ఏడు, కేరళ ఆరు పాయింట్ మూడు శాతంగా ఉంది. ఇండియాలో విడాకుల రేటు రెండు వేల ఐదులో జీరో పాయింట్ సిక్స్గా ఉండగా రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి పాయింట్ ఒకటి శాతానికి పెరిగింది. అది ఇప్పుడు మూడు రెట్లు పెరిగిందట. విడాకులపై సుప్రీంకోర్టు ఏమంటుంది? తమిళనాడుకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ జంటకు పెళ్ళయి దాదాపు ఇరవై ఏళ్లుగా విడిగా ఉంటున్నారు. విడాకుల కోసం భర్త మద్రాసు కోర్టును ఆశ్రయిస్తే డైవర్స్ శాంక్షన్ అయింది. దానిని సవాల్ చేస్తూ భార్య సుప్రీంకోర్టుకు వెళ్ళింది. కలిసి ఉండాలని ఒక్కరికే ఉంటే సరిపోదని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. మొదటి విడాకులు పద్దెనిమిది వందల అరవై నాలుగులో జన్మించిన రుక్మాబాయికి పదకొండేళ్ల వయసులో దాదాజీ భికాజీతో పెళ్లి చేశారు. బలవంతంగా పెళ్లి చేశారని ఆమె కోర్టుకెక్కారు. బ్రిటిష్ క్వీన్ విక్టోరియా జోక్యంతో ఆమెకు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో విడాకులు వచ్చాయి. భారతదేశంలో మొదటి మహిళా డాక్టర్, మొదటిసారిగా డైవర్స్ తీసుకున్న మహిళ ఆమెనే. పక్షుల్లోనూ డైవర్స్. ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఏర్పడినప్పుడు పక్షులు కూడా విడాకులు తీసుకుంటాయని ఆస్ట్రేలియా పరిశోధకులు అంటున్నారు. సీషెల్స్ ద్వీపాల్లో కనిపించే వార్బ్లర్ పక్షులపై అధ్యయనం చేసి ఈ విషయాన్ని చెప్పారు. ఈ పక్షులు పదిహేను ఏళ్లు మాత్రమే కలిసి ఉండి తర్వాత ఈ పక్షులు పదిహేను ఏళ్లు మాత్రమే కలిసి ఉండి తర్వాత వేరు కాపురం పెడతాయట. సోషల్ మీడియా వల్లే పూరి జగన్నాథ్. పది విడాకుల్లో మూడు సోషల్ మీడియా కారణంగానే అవుతున్నాయి. మీ భాగస్వామే ప్రపంచం అనుకున్నప్పుడు మిగిలిన ప్రపంచంతో మీకెందుకు? మీ కుటుంబం బాగుండాలంటే అవన్నీ పెట్ట పెట్టడం ఎందుకు? ముఖ్యంగా అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి, కాపురాలను కాపాడుకోండి. మహారాష్ట్రలోని ముంబ్రాలో భార్య మార్నింగ్ వాక్కు వెళ్ళిందని భర్త నొచ్చుకున్నాడు. వెంటనే భార్యకు మామకు ఫోన్ చేసి విడాకులు ఇస్తున్నట్లు చెప్పాడు. సింగర్ నోయల్ తెలుసు కదా, అతనికి హీరోయిన్ ఎస్తర్తో పెళ్లి జరిగింది. ఏమైందో ఏమో కానీ పెళ్ళైన పదహారు రోజులకే వీడి విడాకులు తీసుకున్నారు. హృతిక్ రోషన్ తన భార్య సుస్సానే పెళ్ళైన పద్నాలుగేళ్లకు విడిపోయారు. భరణం కింద హృతిక్ మూడు వందల ఎనభై కోట్లు ఇచ్చాడు. సినీ ఇండస్ట్రీలో ఇదే ఖరీదైన డైవర్స్. ధన్యవాదాలు.